Okay.
మీరే మీరే మీరు బిడ్డలైనా సరే మీరే.
Okay.
అది మనం let us try for it and be happy. మన పని మనం చేసుకుంటే ఆ- ఆ గౌరవం మామూలే.
ఓకే.
అందులో నాకు నేను చేసిన వర్క్కి నాకున్న గౌరవం ఇండస్ట్రీలో డెఫినెట్గా ఉంది, అందులో అనుమానమే లేదు. అందుకే కదా నా కోసం ఎలా రాస్తున్నారు క్యారెక్టర్లు. ఇప్పుడేగా విన్నావు నువ్వు, ఒక కథ చెప్పారు, వెళ్ళారు, నాకు నన్ను నన్ను బేస్ చేసుకునే క్యారెక్టర్లు రాస్తున్నారు. ఒక Shashtipoorthi అంటే నాకే Shashtipoorthi.
అవును అవును
మీ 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 కళ్ళ ముందు పెళ్లి పెళ్లి దగ్గర నుంచి Shashtipoorthi దాకా ఒక జర్నీ చేసిన ఒక నటుడు, it's not a joke.
పెళ్లి దగ్గర నుంచి Shashtipoorthi దాకా. Um, um.
Srirastu శుభమస్తులు start చేసాం అప్పుడు మనం, బాపు గారు, కేవి మహాదేవన్ గారు, మహానుభావుల బాపు రమణులు అందరూ. ఇవాళ ఇళయరాజా గారు, నిన్న ఇళయరాజా గారు ఎంత ప్రేమించాడు ఆయన.
అవును
అసలు నే ఆయన బర్త్డే నేను కేక్ పెడతాడే ఉండరా ఆయన, ఒరే ఒరే అంటే లేడీస్ టైలర్ దగ్గర నుంచి నన్ను ఆయన నన్ను ఆఫ్ చేసి ఆయన నాకు పెడుతున్నారు కేక్.
ఓకే
సో ప్రేమలకి ఏం ప్రాబ్లం లేదండి, కావాల్సినంత ప్రేమలు ఆ, నాకు దొరుకుతున్నాయి. నాకు నేను అందుకే అన్నానే, నాకు ఫ్యాన్స్ లేరు, only family members.
only family members.